కాశ్మీర్లో ఎన్నికల వాతావరణం వేడెక్కింది. పోలింగ్ తేదీ దగ్గర పడుతున్న కొద్దీ congress, ఇటు bjp, అక్కడ ఉన్న లోకల్ పార్టీలు తీవ్ర స్థాయిలో విమర్శ ప్రతి విమర్శలతో హోరెత్తుతున్నటువంటి పరిస్థితి కాశ్మీర్ మొత్తం కూడా. ఒక పక్క ఉగ్రవాదులు modi గారిని, amithsha గారిని టార్గెట్ చేసి అక్కడక్కడ నక్కుతున్నటువంటి పరిస్థితి, వాళ్ళందరినీ లాక్కొచ్చి మరి అక్కడ కాల్పులు జరుగుతున్నటువంటి పరిస్థితి, ఉగ్రవాదులకు ఇటు ఆర్మీకి మరి అక్కడక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితి. మరి ఇలాంటి భీకర పరిస్థితుల్లో కూడా ప్రధానమంత్రి modi, amithsha మరి పర్యటనలు మాత్రం చాలా పర్యటనలని వాళ్ళు కొనసాగిస్తూనే ఉన్నారు. ఈ సందర్భంగా congress పార్టీ, congress యొక్క మిత్రపక్షాలైనటువంటి అక్కడ లోకల్ పార్టీలు, ఫరూక్ అబ్దుల్లాకు సంబంధించి, ఇంకొక అతనికి సంబంధించి వీళ్ళందరూ కలిసి కూడా 370 ఆర్టికల్ మరోసారి మేము ఇప్పుడు అధికారంలోకి వస్తే ఖచ్చితంగా 370 ఆర్టికల్ మళ్ళీ తీసుకొస్తాం అని ప్రజలకు హామీ ఇస్తున్నటువంటి పరిస్థితి. మరి అక్కడ ఉన్న 370 ఆర్టికల్ వల్ల దేశంలో ఒక తలమానికమైనటువంటి కాశ్మీరు ఎలాంటి అల్లకల్లోలానికి గురైందో తెలిసి కూడా 370 ఆర్టికల్ని తీసుకొస్తానని వారు చెప్తున్నారు. అది తేవడం వల్ల పహాడీలకు, అక్కడ గుజ్జర్లకు మరియు ఇంకొంతమంది వర్గాలకు కూడా అక్కడ రిజర్వేషన్లు రద్దయ్యే పరిస్థితి ఉంది. మరి ఇవన్నీ రద్దయినా పర్వాలేదనేసి ఈ హామీ ఎందుకు ఇస్తున్నారు? ఉగ్రవాదం ఇంకా పెరగాలనా? దేశంలో భాగం భూభాగం కాదనా? మరి వీళ్ళ యొక్క congress మిత్రపక్షాలకు తెలిసి ఉండాలి. దీనికి సంబంధించి amithsha గారు, ప్రధాని గారు మాట్లాడుతూ ఈ యొక్క congress పార్టీ ఇస్తున్నటువంటి హామీ 370 ఆర్టికల్ ఉద్ధరిస్తామనడం ఇది సమంజసం కాదు. ఇది అయినా congress సంబంధించినటువంటి పార్టీలు ఇక్కడ అధికారంలోకి వచ్చేది కల. 370 ఆర్టికల్ అంటే ఇక్కడ జెండా, ఒకే దేశంలో రెండు జెండాలు, ఒకే దేశంలో రెండు రాజ్యాంగాలు, ఒకే దేశంలో రెండు ప్రధానులు అనే వ్యవస్థను తీసుకొచ్చిన అటువంటి ఒక గట్టి చట్టం 370 ఆర్టికల్. దాన్ని రద్దు చేయడం జరిగింది. మళ్ళీ ఈ దేశాన్ని ముక్కలుగా చూడాలని అనుకుంటున్నటువంటి రెండు జెండాలు, రెండు రాజ్యాంగాలు, రెండు ప్రధానులు చూడాలనుకునే చట్టాన్ని మళ్ళీ తెస్తాను అనడం ఈ congress తీసుకొస్తే, ఒకవేళ గెలిస్తే తీసుకొస్తాననడం పహాడీలకు కానీ ఇంకా ఇతర వర్గాలకు కానీ రిజర్వేషన్లు రద్దయి ఇంకా ఆగమాగం కాశ్మీర్ మళ్ళీ మొదటి స్థాయిలో కావాలనా, బాంబుల మోతలు మోగాలనా అని చెప్పేసి amithsha గారు ఘాటుగా అంటున్నారు. కానీ ఇది జరగని పని, ఇలా రెండు వ్యవస్థలు ఈ దేశంలో ఉండకూడదని మేము కోరుకుంటున్నాం అని చెప్పేసి ఇటు భారతీయ జనతా పార్టీ సంబంధించినటువంటి నాయకులు, ప్రధానమంత్రి, ఇటు amithsha గారు, ఇంకా నాయకులు కూడా పునరుద్ఘాటిస్తున్నారు. congressకి సంబంధించినటువంటి కూటమి మేము తెస్తాం 370 ఆర్టికల్ అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. మరి కాశ్మీర్ ప్రజలు మరి వాళ్ళ యొక్క విజ్ఞత ఆలోచించి వాళ్ళు ఏది కావాలనుకుంటారో, ఎటువైపు మొగ్గుతారో, ఎవరిని గెలిపిస్తారో, ఒకే జెండా, ఒకే ప్రధాని, ఒకే రాజ్యాంగం కావాలనుకునే సైడ్ ఇటు bjpని సమర్థిస్తారా, ఇక్కడ వేరే రాజ్యాంగం ఉండాలి, వేరే వ్యవస్థ ఉండాలి, ఎవరి రిజర్వేషన్లు పోయినా పర్వాలేదు అనే వ్యక్తులకు వేస్తారా, ఎవరి మాట వింటారనేసి ఇప్పుడు వచ్చే ఎన్నికల తేదీ నాడు మరి ఆ రోజు కానీ ప్రజల నిర్ణయం మనకు అర్థం కాదు.